నమస్కారం తోడల్ మండల్ అనే కుల నిర్మూలన సంస్థ అని చెప్పుకునే సంస్థ ఉంది అది సవర్ణ హిందువులు నిర్వహించే సంస్థ నేను చెప్పిన విషయాలు నా పోరాటం వారిని బాగా ఆలోచింపజేశాయని పంజాబ్ లో స్వతంత్ర నిమ్మ జాతుల నాయకులందరినీ తమ వార్షిక సమావేశానికి ఆహ్వానించి నా అధ్యక్షతన ఆ మహాసభను నిర్వహించబోనుకున్నామని నా వెంటపడ్డారు అధ్యక్షుల్ని అన్న తరువాత ఉపన్యాసం ఉంటుంది కదా దానిని నేను ముందుగా పంపిస్తే దాన్ని ప్రచురించి సభకు వచ్చిన వారందరికీ అందజేస్తామని చెప్పారు దానిని పంపాకే తెలిసింది వాళ్లకు దాన్ని ప్రచురించే దమ్ము ధైర్యం లేవని దానికి కొన్ని సవరణలతో మార్పులు చేయాలని అలా అయితేనే సభలు పెట్టగలమని చివరకు తేల్చేశారు మార్పులు కాదు కదా నేను రాసిన దానిలో ఒక్క కామా కూడా మార్చను అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాను వాళ్ళు మహాసభలు రద్దు చేసుకున్నారు అప్పుడొచ్చిన ఆలోచనే నా అధ్యక్షోపన్యాసాన్ని కుల నిర్మూలన అనే పుస్తకంగా మరింత అభివృద్ధి చేసి ప్రచురించాలి ఆ పని పూర్తి చేశారు కంగారు పడకండి ఆ పుస్తకాన్ని మొత్తం ఇక్కడ చెప్పడం లేదు దాని సారాంశాన్ని మాత్రమే చెబుతారు సాధానంగా వినండి ఒక్క వాక్యంలో చెప్పాలంటే కుల వ్యవస్థ ఏ మత నమ్మకాల మీద నిర్మించబడిందో ఆ మత నమ్మకాలను పూర్తిగా నాశనం చేస్తే గాని కులాన్ని నిర్మూలించడం సాధ్యం కాదు ఇది నాశిస్తా కులానికి మనువు అనేవాడు వర్ణాశ్రమ ధర్మాల పేరిట శూద్రులని వాళ్లలో అట్టడుగు వర్గాల వారు నీచకులం వాళ్ళని అంతరాని వాళ్ళని పేరు పెట్టి వాళ్ళని ఎలా చూడాలో ఎన్ని రకాలుగా హింసించాలో రాశాడు దానికి ధర్మం అని పేరు పెట్టాడు ఏమిటా ధర్మం తెలిసి గాని తెలియక గాని అంతరాని వారిని తాకితే మహాపాపం కనుక వాళ్లను తాకకుండా ఉండాలంటే వాళ్ళను గుర్తించడానికి చేతికి నల్లతాడు కట్టుకొని తిరగాలి కష్టపడి వాళ్ళిచ్చిన నీచమైన పనులన్నీ చేసి కొన్ని సొమ్ములు కూడా పెట్టుకున్నా వాటితో మనం మంచి గుడ్డలు కొనరాదు గాంధీజీ పుట్టిన రాష్ట్రం గుజరాత్ అహ్మదాబాద్ జిల్లాలో జామా అనే గ్రామంలో దిందులతో నీళ్లు తెచ్చుకుంటున్నారని మన ఆడపడుచులకు సవర్ణుడు అదే గ్రామంలో ఓ నిమ్మజాతి సోదరుడు బంధువులకు తన ఇంట్లో పెట్టిన బిందు ప్రజలలో నెయ్యి వడ్డించాడని తిట్టున్న వాళ్ల మీద దాడి చేసి అందరిలో మందు పోశారు అందినంత మందిని చిత కొట్టారు నిమ్మ జాతి వాళ్ళు నెయ్యి వేసుకొని అన్నం తింటే వాళ్ళకి బాబడతా ఈ రెండు ఘటనలు మన వాళ్ల చరిత్రలో చాలా చిన్నది కులం నచ్చిన పని చేసుకోని బదు నచ్చినట్టు బతకలేదు కుల వ్యవస్థ జాతిరీత్యా విభజించడం లేదు ఒకే జాతిలోని ప్రజలను సాంఘికంగా విభజిస్తుంది కుల వ్యవస్థ ప్రకృతి విరుద్ధమైన కృత్రిమ వ్యవస్థ అలాంటి కులం పుట్టుట మీద ఆధారపడింది వర్ణం అర్హతలను బట్టి ఆధారపడి ఉండేది వర్ణాలు నాలుగంటారు మరి నాలుగు వర్ణాల నుంచి నాలుగు వేల కులాలుగా ఎవరు విడగొట్టారు ఎందుకు విడగొట్టారు మెడగొట్టారు అన్నింటినీ మతం మతమనే చట్టంలో బిగించారు మతానికి మూలం శాస్త్రాలు వేదాలు అని బుకాయించారు అందుకనే శాస్త్రం పేరిట దేవుని పేరిట సాగే దుర్మార్గాన్ని అంతం చేయాలి మన జీవితాల మీద వాటి అధికారాన్ని ధ్వంసం చేయాలి కుల వ్యవస్థ ఓ నిచ్చల మెట్ల దొంతర కులం ఎంత పై అంతస్తుదైతే అన్ని ఎక్కువ హక్కులుంటాయి ఎంత తక్కువ అంతస్తుదైతే అన్ని తక్కువ హక్కులుంటాయి ఇక్కడ సోషలిస్టుల గురించి కూడా ఓ మాట చెప్పాలి మీరు చెప్పే విప్లవానికి ముందే కులాన్ని ఢీకొడకపోతే విప్లవాల తరువాతైనా మీరు దానితో తలపడక తప్పదు

అధికార చట్టం ద్వారా రద్దు చేయాలి మత ఆచారత్వాన్ని రద్దు చేయాలి ఏ కుల మతాచార్యుడయ్యే అవకాశం ఉండాలి అందుకు గవర్నమెంటే పర్మిట్ ఇవ్వాలి వారు ప్రభుత్వానికి విధేయుడై ఉండాలి ప్రభుత్వం ప్రజలకు విధేయంగా ఉండాలి కులాన్ని నిర్మూలించడం అంటే భౌతికపరమైన అడ్డంకిని తొలగించడం కాదు మన భావాల్లో మార్పులు సాధించడం కుల నిర్మూలనకు వర్ణాంతర వివాహాలు ఒక పద్ధతి మన్నించాలి చివరగా ఒక్క మాటతో ముగిస్తారు సృష్టి ధర్మంలో ఏది స్థిరమైంది కాదు ఏది శాశ్వతమైంది కాదు ఏది సనాతనమైంది కాదు ప్రతిదీ వారుతుల వ్యక్తికి గాని సమాజానికి గాని మార్పే జీవిత ధర్మం ఓ మనుమాదులారా ఇది మీ చెరుకెక్కుతుందా మీ అక్కదే నాకు తెలుసు పోరాడి పోరాడి అలసిపోయి చివరకు నేనే బౌద్ధమతంలో చేరాను నాతో పాటు లక్షల మంది చేరారు స్వాతంత్ర్యం వచ్చి ఎన్నో దశాబ్దాలు గడిచిపోయాయి దోపిడీ రూపం మారిందే తప్ప ఆ దోపిడి ఇంకా కొనసాగుతూనే ఉంది అందుకే ఈ బాలు మాట అనడా నా వేదని ఇంకా పూర్తిగానే 长江。